నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే.
నమస్తే దిలీప్ గారు, బాగున్నారా?
బాగున్నాను సార్, thank you. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఈ మధ్యగా సోషల్ మీడియాలో మనం చూసాం, ఏదైతే శివాజీ గారు ఏవైతే మాట్లాడారో ఆ వ్యాఖ్యలపై తర్వాత కొంతమంది కౌంటర్ ఇస్తూ అన్నీ చేసుకుంటూ వచ్చారు. సరే, వివాదం ముగిసింది అనుకునే లోపే ఒక యూట్యూబర్ ఎవరైతే అన్వేష్, naa anveshana ఛానల్ అదే ఆయన ఎవరైతే నా అన్వేష్, ఆయన కొంతమందిని విమర్శిస్తూ, తిడుతూ, పార్టీలను తిడుతూ, అందరికి వార్నింగ్లు ఇస్తూ, హిందూ దేవీ దేవతామూర్తులను అవమానిస్తూ వరుసగా కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్,
పైగా రీసెంట్గా బీజేపీ వాళ్ళని కూడా ఏదో విమర్శిస్తూ ఆయన మాటలు మాట్లాడడం జరిగింది. అసలు అతని బాధ ఏంటి, అసలు ఎందుకు అంతలా రెచ్చిపోతున్నారు అంటారు, అసలు ఏం జరిగిందంటారు?
ఏమండి, ఈ ఇష్యూ శివాజీ మాట్లాడినప్పటి నుంచి మహిళల గురించి సామాన్లు అనే పదం ఉపయోగించినప్పటి నుంచి ఆయన పాటికి ఆయన చెప్పాడు, తప్పైంది, క్షమాపణ అడిగాడు.
అవును,
మహిళా చైర్పర్సన్, మహిళా కమిషన్ పిలిచారు, apology letter whatever it is, నేను అపాలజీ చెప్పొచ్చానని చెప్పాడు. నెక్స్ట్ టైం నేను ఇలా చేయను, నేనేదో మంచి చెప్పడానికి పోతే నేను తొందరపడి ఊరు భాషలో నోరు జారాను, దానికి క్షమాపణలు అని చెప్పాడు. తర్వాత గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్లు అనసూయ హీరోయిన్లు అన్నాను నన్ను అన్నాడని ఆమె అనింది. ఆమె జనాల కోణంలో ఎంత నెగిటివిటీ ఎంత వచ్చిందో అంతా వచ్చింది.
నెగిటివ్ ఎంత స్ప్రెడ్ అయిపోయింది,
దానికి ఉన్నట్లుండి నాగబాబు గారు మధ్యలో ఎంటర్ అయ్యారు. ఆయన ఎంతవరకు వచ్చిందంటే కామెంట్ బాక్స్ ఆపేసుకున్నాడు ఆయన. ఇప్పుడు ఒక మాట అన్నప్పుడు దాన్ని కట్టుబడి కామెంట్ బాక్స్ పెట్టుకోవాలి, లేకపోతే లేదు ఒక వివరణ ఇవ్వాలి. ఏమండి, వివరణ ఇవ్వకుంటే ఇప్పుడు శివాజీని మనం ఎందుకు ఇది అనుకుంటున్నామంటే క్షమాపణ అడిగాడు కదా. మనిషికి క్షమాపణ అడగ, పక్షాత్తాపడ్డం, క్షమాపణ అడగడం మించిన
పశ్చాత్తాపం మించిన ఇంకోటి లేదా?
ఇంకోటి లేదండి.
అను
నువ్వు అన్నావు, నువ్వు కామెంట్ బాక్స్ ఆపేసుకున్నావు అంటే నాగబాబు గారు వచ్చి నేనేదో అన్నాను, ఓహో ఇది తప్ప, నేను మామూలుగా అన్నాను, ఒకవేళ ప్రజల దృష్టిలో ఇది తప్పైతే నన్ను కూడా క్షమించండి ఆయన అడిగిండొచ్చు. ఆయన అడగలేదు. అంటే నువ్వు ప్రజలు క్షమాపణ చెప్పడానికి ఏముందండి, నువ్వు ప్రజల కోసం ఎమ్మెల్సీగా పనిచేస్తున్నావు కదా. ఇప్పుడు అనసూయ అంటే ఆమె మహిళలే తిట్టారు, నువ్వు బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నావు, మహిళలే ఎంత గడ్డి పెట్టాలో అనసూయకు అంతా పెట్టారు.
చీ అన్నారు ఇంకా ఫైనల్గా.
ఇంత జరుగుతుంటే వీడు అక్కడి నుంచి వీడు మరి చెప్తున్నాడు కదా హిందూ ధర్మం నాన్వేషణ అన్నీ చెప్తున్నాడు కదా ఇప్పుడు అదే మహిళల గురించి అని. ఆ మహిళల గురించి స్వేచ్ఛ దాని గురించి మాట్లాడితే శివాజీ వాళ్ళ మదర్ నువ్వు ఏం తిట్టావు?
కొన్ని
లకారాలతో తిట్టావు.
పాపం వాళ్ళు ఏం చేశారు?
వాళ్ళు ఏం తిట్టావు, నీకేం తెలుసురా, అన్వేష్
అసలు వాడికి మాట్లాడడమే రాదు వాడికి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనము ఇన్ని రోజులు వాడిపైన మంచి ఇది ఉండేది మనకు, కామెడీగా మంచిగానే ఒక ఇది ఉండేది.
కామెడీగా అనుకునేవాళ్ళం.
కష్టపడి శ్రీకాకుళం నుంచి ఒకడు చదువుకొని అదే సబ్జెక్ట్ పైన MBA tourism పైన వెళ్ళి, టూరిజం మనకు అన్ని కంట్రీస్ మనం చూడలేము చూపిస్తున్నాడు, ఫన్ యాడ్ చేసి చూపిస్తున్నాడు. అంటే వాడికి ఎప్పుడైతే వ్యూవర్స్ పెరిగి డబ్బులు వచ్చే కొద్దీ వాడి మాట తీరు మారింది. ఎవరైనా ఒక మనిషిని మనం చూడాలంటే డబ్బు కానీ అధికారం ఇచ్చి చూస్తే వాళ్ళ ఒరిజినాలిటీ బయటపడుతున్నట్లు, వీడు ఫస్ట్లో అయ్యా బాబు అనుకుంటూ వీడియోలు చేసుకుంటూ సబ్స్క్రైబర్స్ బాబు అనుకుంటూ వాడికి డబ్బు వచ్చే కొద్దీ అహంకారం పెరిగింది.
అవును.
వాడు తీర్పు ఇవ్వడం, వాడే పోలీసు వాడే కోర్టులాగా అక్కడ కూర్చొని వాడే తీర్పు ఇవ్వడం, జడ్జిమెంట్ ఇవ్వడం, వేరే మనుషుల్ని అందరినీ వాళ్ళని విమర్శించడం అన్నీ స్టార్ట్ అయింది.
విమర్శించడం.
చూసాం కదా వాడు అంటే ఈ బెట్టింగ్ యాప్ల గురించి చాలా చేశాడు. ఎవరేం చేసినా ఇండియాలో ఏం జరిగినా వాడు అక్కడి నుంచి ఇది చెప్పాడు.
నిజమే, అవును.
సరే కొంతవరకు ఏదో చెప్తున్నాడు అని ఉండేది. వాడు ఎవరైతే టీనేజర్స్ బలహీనతలు వ్యూవర్స్ ఎక్కువైతే ఉన్నారో అమ్మాయిలను వేసుకొని పక్కన తిరగడం, వాళ్ళకి లాంగ్వేజ్ రాదు పాపం. ఆ దేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు గైడ్ కింద వాళ్ళని ఎంగేజ్ చేసుకునేవారు. ఒక గైడ్ని ఎంగేజ్ చేసుకుంటాడు, ఆ గైడ్ని మహిళా గైడ్ని ఎంగేజ్ చేసుకుంటాడు వాడు అక్కడ. ఆ గైడ్ని తీసుకొని వాళ్ళ విదేశీయుల వస్త్రధారణ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ తెల్లతోలు పిల్ల వాళ్ళు ఇంక కామెంట్లు చేసుకుంటూ ఎవరైతే యూత్ బలహీనతలపై కొట్టేలాగా ఆ ఫ్రేమింగ్ చేసుకునేవాడు.
అవును.
ఒక లేడీని ఎంట పెట్టుకొని దానిపైన జోకులు వేసుకుంటూ వాళ్ళకి స్త్రీలపైన ఉండే గౌరవం అది చూడాలి కదా, అందరూ తెలుసుకోవాలి కదా.
గౌరవం.
అట్లా చేసుకుంటూ వాడు పీక్ అంటే వాడిని వాడు మర్చిపోయాడు. అంటే బ్లూ ఫాక్స్ నీలినక్క కథ ఒకటి ఉంది, ఆ కథలాగా అయిపోయింది వాడి స్టోరీ.
అవునవును.
వాడు మామూలుగా నేను యూట్యూబ్ పెట్టుకుని ఏదో సాధించాలి అనుకున్న వ్యక్తి కాస్త అహంకారం, ఏది చేసినా చెల్లుతుంది, ఫాలోయర్స్ పెరిగేందుకు, వ్యూవర్స్ వచ్చేందుకు, డబ్బు వచ్చేందుకు వాడు ఎవరినైనా కామెంట్ చేసే ఇదికి వెళ్ళాడు. వాడు ఏం చెప్పింది అది కరెక్ట్ అనుకుంటున్నాడు. కానీ మీరు కూడా అంటే ఇక్కడ కూడా వాడికి అంత ప్రాధాన్యత ఇచ్చి వాడి గురించి అంత మాట్లాడుకోవడం కూడా తగ్గిస్తే బెటర్.
వేస్ట్.
ఆల్రెడీ రిపోర్ట్లు కొట్టారు చాలామంది అతని ఛానల్కు, అన్సబ్స్క్రైబ్ చేశారు, ఇంకా కూడా చెయ్యాలి.
అన్సబ్స్క్రైబ్ చేశారు కొంతమంది.
అట్లానే ఆయన ఏదో మనం ఇచ్చేసి, వాడికి ఒక ఫ్యామిలీ ఉంది మనం చూసాంగా, వాళ్ళ మదరు ఫాదరు వాళ్ళ బ్రదర్ చూసాం, వాళ్ళ ఫాదరు సిక్ అయి ఉన్నారు కొంచెం, వాళ్ళ కోసం వాడు డబ్బులు సంపాదించి వాడికి ఇవ్వాలి. కానీ అది అహంకారంగా మారకూడదు ఎప్పటికైనా. అందరినీ కించపరుస్తూ ఎవరినైనా ఇచ్చేస్తూ వాడి హేజుడిని కూడా ఇప్పుడు నువ్వు చేసుకో, వాడిని బాగా అబ్జర్వ్ చేయండి.
అవును, ఏజోడు.
ఎవరికైనా ఇండియాలో యూట్యూబర్ ఎవరైనా దూసుకెళ్తున్నారంటే వాడిపైన దృష్టి పెట్టేవాడు, వాళ్ళను హ్యూమిలేట్ చేయడం వాడు పనిగా పెట్టుకుంటాడు.
విఆర్ రాజ్ అని ఒక ఆయన కూడా చేశారు.
ఎవరినైనా ఇక్కడ నువ్వు బాగా అబ్జర్వ్ చేయ, వాడి టార్గెట్ ఏంటంటే చిన్న యూట్యూబర్ జోలికి రాడాడు.
అవును.
ఎవరైనా వాళ్ళు స్వతహాగా ఇక్కడ ఎదుగుతున్నారంటే ఇండియాలో, వీడు ఇండియాలో ఏం చేయలేకే కదా అక్కడికి వెళ్ళాడు, అక్కడ చూపించి చేస్తున్నాడు. వాడు బాగా ఎవరైతే బయ్యాస్ అనేదో సరే, వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే రాజ్యాంగం ఉంది, పోలీసులు ఉన్నారు, వాళ్ళని అర్ర నీకు ఎందుకురా, నువ్వు చెప్పొదులే, నువ్వు బూతులు మాట్లాడుతూ నువ్వు ఇచ్చేసుకుంటావు, నువ్వు వాడి పరిధి కాదు కదా అది.
ఇప్పుడు హేజూడ్ వెళ్తున్నాడు, హేజూడ్ పైన వీడు ఏదో చేస్తాడంట. హిందూ బత్తాయిలు హిందువులు అని చెప్పుకొని ఏమేం చేస్తున్నారు, వీడు పని పడతాడంట. నువ్వెంత, నీ బతికెంత, ఆఫ్టర్ ఆల్గా అడిగి నువ్వు ఏం బిక్తావురా నువ్వు?
మాట్లాడడం రాదు. సరిగ్గా మాట్లాడడం రాదు కిరణ్.
మామూలుగా అంటే వాడు ఏం చేస్తాడు అక్కడ కూర్చొని నత్తి నా కొడుకోడు.
మత్తే అవును.
మన అంటే ఓపెన్గా చెప్పాలంటే వాడి భాషతో నేను సమాధానం ఇస్తున్నా అండి.
ఓపెన్‌గా అవును. అవును. మర్యాద ఇవ్వడం రాదు. అవును.
మామూలుగా మనం ఎప్పుడు ఇలాంటి భాష మాట్లాడే వాళ్ళం కాదు.
అతనికి వ్యతిరేకం కాదు. అతను ఏదైతే నినాదం ఎత్తుకున్నాడో దానికి వ్యతిరేకం మనం.
మనం యుద్ధం చేస్తున్న వ్యక్తిని బట్టి మనం అలాంటి యుద్ధమే చేయాలి, లేదంటే వాడికి అర్థం కాదు.
అవును.
వాడి భాషలోనే వాడికి చెప్పాలి కదా.
హ్మ్. అవును.
మనం ఇన్ని రోజులు వాడిని అలా అనేవాళ్ళం కాదు, వాడు అలాంటి లాంగ్వేజ్ ఉపయోగిస్తున్నాడు.
మాట్లాడలేదు. హ్మ్.
అరే బాబు అన్వేష్ నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఇట్లా చేయదురు అంటే వాడు కాదు, తోలుమందంగాడు.
వినే రకం కాదాడు. హ్మ్.
తోలుమందంగాడికి ఎలా చెప్పాలి?
ఏం చెప్పాలి? అవును.
కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఇగ్నోర్ చేయాలని.
అవును.
వాడి మామూలుగా మాట్లాడుకోవడం కూడా తప్పండి మన మామూలుగా, కానీ సోషల్ మీడియానే వేదిక అయిపోయింది కదా అన్నిటికీ.
హ్మ్.
దానిపైన స్పందించాలి, దానిపైన ఇప్పుడు ఈరోజు న్యూస్ అందించడం అంటే అట్లే అయిపోయింది. ఏదైనా పబ్లిక్లో ఉండేదాన్నే చెప్పాలి.
హ్మ్.
అలాంటి అన్వేషు ఎక్స్క్లూజివ్గా ఈరోజు ఒక వీడియో, నిన్న ఒక వీడియో చేసి పెట్టాడు హేజూడ్ పైన, హిందువుల పైన కూడా ఇచ్చేస్తాడంట. వాడు అక్కడి నుంచి ఇది చేస్తే మరి ఏం చేస్తాడు? వాడి చేతిలో ఏముందో, వాడి చేతిలో రాజ్యాంగం ఉందా, అది చేస్తున్నాడు. వాడికి బుద్ధి చెప్పాలంటే ఆల్రెడీ అన్ని దాంట్లో కలిపి ఒక 6-7 లక్షలు, 8 లక్షల దాకా ఫాలోవర్స్ ఇన్స్టాలోనే కానీ వెళ్ళిపోయారు రెండిట్లోనే కలిపి.
వెళ్ళిపోయారంట.
ఇంకా కూడా వాడు ధైర్యం ఏంటో చూడండి, ఏ మీరే చూస్తారు నా వీడియోలను పొగడుతూ ఉన్నాడు వాడు.
హ్మ్.
అంటే ప్రజలు ఆలోచించాలి, ఏ మీరు చూస్తారు నేను వీడియోలు చేస్తా, చూడక ఎక్కడ పోతారు మీరు, ఎన్ని ఫాలోవర్స్ పోతారన్న లెక్కలో ఉన్నాడు వాడు. వాడు హిందువులు ఒక వినాయకుడి బొమ్మను జోబులో పెట్టుకొని, ఒక చిన్న భగవద్గీతను పెట్టుకొని నేను హిందువును, ఏ నాకన్నా హిందువులు ఉన్నారా అంటున్నాడు వాడు. వాడు చేసే పనులు మళ్ళీ అమ్మాయిలతో చూసింటారు, థాయిలాండ్ మసాజ్, నేను దానికి పోతున్నా దీనికి పోతున్నా ఆటగాన్ని అంటాడు.
హ్మ్. ఆటగాడంట. అవును.
వాడేదో కొంతవరకు శృతి మించినంత వరకు ఉందండి. శృతి మించిపోయి నువ్వు నేను దేనిపైనైనా మాట్లాడతాను, దేన్నైనా ఎదిరిస్తాను, నా నోటికి అదుపు లేదని ఇండియాలో లేను కదా అనుకుంటే మహామహులే నేల కొరిగిపోయారు.
హ్మ్. హ్మ్. కాలగర్భంలో కలిసిపోయారు. హ్మ్.
అలాంటిది అన్వేష్, నీకేదో 4 డబ్బులు వచ్చాయి, ప్రజలకు అన్ని దేశాలు తిరిగి వింతలు విశేషాలు చూపిస్తున్నావు, అలాగ నీ గౌరవాన్ని పెంచుకోవాలి. కానీ ఇలాంటి మాటలు వాడికి ఎక్కువ కదా, వాడికి డబ్బు మదంతో వాడి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు.
అవును.
ఇదంతా తగ్గించాలంటే ఒక్కసారి వాడిని కంప్లీట్గా వ్యూవర్స్ కానీ ఇవి తగ్గితే మామూలు ప్లేస్కి వస్తాడు. మళ్ళీ ఈరోజు ఈ ఇయర్ అంతా బూతులు మాట్లాడినాని ఓడతేది అన్నాడు.
హ్మ్.
ఈరోజు మళ్ళీ వీడియో నేను ఏం చేస్తానో చూడు అంటున్నాడు. ఇలాంటి ఏ రోజు ఏం మాట్లాడతాడో తెలియని వ్యక్తి వాడు ఏదో మొత్తం MBA tourism చేసిన, ఏదో IAS IPSలు చేసేసి వాడు ఏదో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా చేసినంత అనుభవం ఉంది, నా అనుభవం ఏంటి, నేను తాగను, స్మోక్ చేయను, నా బ్రెయిన్ అసలు సూపర్ కంప్యూటర్ అంటున్నాడు వాడు.
మతిస్థిమితం లేని వ్యక్తి అనాలి ఇంకా.
ఒరే ఇండియాలో నువ్వు నీలాంటి వాళ్ళు సందుకోరు ఉన్నారా, అది తెలుసుకోను.
హ్మ్.
చాలామంది ఉన్నారు. నువ్వేంటంటే నీ టైం బాగుండి అక్కడికి వెళ్ళావు, ఫస్ట్లో ప్రజల మనసు దోచుకున్నావు, మంచి కార్యక్రమాలు చేసావు, మంచి వీడియోస్ చేసావు. కానీ నీకు తర్వాత యూట్యూబ్లో రోజు రోజుకి డాలర్స్ రేంజ్ పెరిగే కొద్దీ నీ నోటి రేంజ్ కూడా పెరిగిపోయింది.
పెరిగింది. అవును.
అది ఆ రేంజ్ మంచికి ఉపయోగపడి ఉంటే సరిపోయేది. ఎవరినైనా ఎలా అయినా కించపరిస్తే నేను ఇక్కడ ఉన్నాను ఏముందిలే, నీ డబ్బు మదం చూపిస్తుంది. కానీ అన్వేష్ నీ పతనం స్టార్ట్ అయింది. నువ్వేమనుకుంటున్నావు ప్రజలు మర్చిపోతారులే ఈరోజు 2 నెలలు అయిపోతే కానీ కొన్ని విషయాలు ఎప్పటికీ గుర్తుంటాయి, అది నువ్వు తెలుసుకోవాలి. ఇప్పటికైనా సైలెంట్గా నీ పని నువ్వు చేసుకో. ఇండియాలో జరుగుతున్న దానిపైన నీ అభిప్రాయం చెప్పు, ఎవ్వరూ కాదనరు. అభిప్రాయం చెప్పడానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని క్రైటీరియాలు ఉంటాయి. దాన్ని దాటి నువ్వు ఏ మనిషిని పడితే ఎంత మాట అంటే అంత మాట అనడం అనేది నీ విజ్ఞత. నువ్వేదో తెలివైనడివి, సూపర్ కంప్యూటరు, నేను మందు తాగను, సిగరెట్ తాగను, హెల్తీగా ఉంటాను, నా గట్టు కూడా బాగుంది అంటున్నావు కదా. నీ గట్టు, నీ గట్స్ని నీ వీడియోల్లో చూపించే దాంట్లో చూపించుకో, అంతేగాని నీ నోటి దూల నీ బూతులతో కాదు. తెలుసుకో అన్వేష్. ప్లస్ అన్వేష్ పైన కూడా ఇంకెక్కువ వీడియోలు ఎవరు వాటితో ఇదని వదిలేయండి. వ్యూవర్స్ కూడా చూడండి, వాడు చాలామంది తెలుగు ట్రావెల్స్ ఇప్పుడు ప్రపంచ పర్యటన చేస్తూ వీడియోలు పెడుతున్నారు. చాలా చక్కని తెలుగు మాట్లాడుతూ లైవ్ వీడియోస్ చాలామంది కష్టపడుతున్నారు. అంటే నిన్ను చూసే వాళ్ళు వెళ్ళారు కొంతమంది, నువ్వు వాళ్ళకు ఇదిగా నిలవాలి కానీ వాళ్ళు నువ్వు లోకు అయిపోయేలాగా ప్రవర్తించుకొని ప్రథమ స్థాయికి దిగిపోయావు. కాబట్టి వ్యూవర్స్ చాలామంది ప్రపంచ పర్యటన చేస్తున్నారు. ఇతనికన్నా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా కొత్త ప్రదేశాలను, అక్కడున్న నాలెడ్జ్ను, అక్కడున్న సంస్కృతిని, భాషను, అక్కడుండే రాజ్యాంగ వ్యవస్థను, అక్కడ ఉండే అవకాశాలను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు తెలుగు ట్రావెలర్స్ చాలామంది. వీడొక్కడే కాదు, చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా మీరు ఆదరించండి. ఇలాంటి వాళ్ళు డబ్బు మదంతో డబ్బులు వచ్చిన తర్వాత తన బ్రెయిన్ సెట్ను, మైండ్ సెట్ను మార్చుకొని విచ్చలవిడిగా ప్రవర్తించే వాళ్ళని ఆట కట్టించి చాలామంది ట్రావెల్స్ను వాళ్ళని కూడా ఆదరించండి.
ఓకే సార్, ధన్యవాదాలండి.
Thank you.
చూసారు కదా, ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. కిరణ్ టీవీని చూస్తున్నానండి నేను దిలీప్ కిరణ్ గారితో. Thank you.